గొంతు గొందినా సందు సందున రోడ్డు రోడ్డున హైవేల మీద ఎక్కడా వదలకుండా సిద్ధం అంటూ బ్యానర్లు వేసిన ఈ ప్రభుత్వం మళ్ళీ కొత్తగా జగన్మోహన్ రెడ్డి ఫోటో ఒకటి పెట్టి అక్క చెల్లెమ్మల గురించి నాకు ఒక కల ఉంది, అవ్వాతాతల గురించి నాకు ఒక కల ఉంది అంటూ కొత్త రకం ప్రచారానికి మళ్ళీ తెరదీసింది. అసలు జగన్మోహన్ రెడ్డి కల ఏంటంటారు, ఈ సిద్ధం ఏంటంటారు?
అసలు జగన్మోహన్ రెడ్డి కళ అంటే ఏం కళలుగా అంటున్నాడు? ఆడబిడ్డల మీద కళలు, వాళ్ళకి ఇచ్చే సంక్షేమ పథకాల మీద, వాళ్ళకి ఇచ్చే ఇటు మీద అన్నిటి మీద కూడా దాచుకుందాం దోచుకునే దాని పద్ధతిలోనే సంక్షేమ పథకాలు నడుస్తూ ఉన్నాయి. అదే కదా ఆయన కళ. ఇంకా నలుగురు పెంచామని చెప్పటం, ఉండవాళ్ళని నలుగురిని తీసేయటం, తీసేసి మిగిలినవన్నీ కూడా వాళ్ళ ఇష్టమైన పేర్లు వాళ్ళకి ఏదో ఏదో పేర్లు చేసుకోవటం, రాసుకోవటం, దాచుకోవటం, ఇదే వాళ్ళకి సంక్షేమ పథకాలు అనేది పూర్తి స్థాయిలో ఎవరికి అందట్లా. ఊరక వాటి మీద ఆధారపడి వాలంటీర్లను అడ్డం పెట్టుకొని వాలంటీర్ల ద్వారా బెదిరింపులు చేసి మీకు ఇస్తే ఇస్తాం, అవి చేస్తాం, ఇవి చేస్తాం అని చెప్పేసి, లేకపోతే మీకు రావు, బాబు గారు వస్తే సంక్షేమ పథకాలు అందిట్లేదు అని చెబుతారు. బాబు గారు వచ్చినప్పుడు 120 సంక్షేమ పథకాలు అమలు చేశాడు. పక్కగా ఈ SC scheme, SC ST scheme అని చెప్పేసి కార్పొరేషన్లు పెట్టి, బీసీ కార్పొరేషన్లు అని, కాపు కార్పొరేషన్లు అని, ఇట్లా రకరకాలుగా కార్పొరేషన్లు పెట్టి ఎవరికి వాళ్ళు ఎవరికి కావాల్సింది వాళ్ళకి ఒక ఆఫీస్ పెట్టి వాళ్ళకి మంచి పద్ధతిలో డబ్బులు, కార్పొరేషన్ డబ్బులు కూడా ఈ కార్పొరేషన్కి 1000 కోట్లు లేకపోతే 500 కోట్లు ఇట్లా రకరకాలుగా విభజించి వాటిలో కార్పొరేషన్లో డబ్బులు వేసాడు బాబు. వాళ్ళు దానికి తగ్గట్టుగా నడుచుకొని కార్పొరేషన్ చైర్మన్లు ఎవరికి ఏం కావాలనేది పంచారు. నువ్వు అసలు కార్పొరేషన్ చైర్మన్లు పెట్టి వాళ్ళు కూర్చోడానికి కుర్చీ కూడా లేకుండా చేసే వాళ్ళకి ఆఫీసే లేదు, పేరుకి మాత్రం బోర్డు తగిలించుకున్నారు మెడలో కార్పొరేషన్ చైర్మన్లు అని. వాళ్ళు ఆ రకంగా ఆ పేరుని అడ్డం పెట్టుకొని వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. ఇలా ఉన్న కార్పొరేషన్ చైర్మన్లు నువ్వు చేసే పనే అది. డబ్బు అంతా కూడా నీ దగ్గర పెట్టుకున్నావు, మొత్తం దాచి పెట్టుకుంటున్నావు, ఇష్టం వచ్చినట్టుగా ఏదో కుక్కకు బిస్కెట్ ఇచ్చినట్టుగా తలా ఒక పోస్ట్ కానీ లేకపోతే ఏదో ఒకటి ఇచ్చేసేదను నీ అమ్మ వాళ్ళని దౌర్జన్యాలు చేయండి అని జనం మీద వదిలావు.
కానీ ఇక్కడ చూస్తే కనుక ఆయన నేను కలలుగా అంటున్నాను అంటున్నారు కదా, ఈ కలల వ్యవహారం ఏమనుకోవచ్చు అంటారు? అసలు దేని గురించి కలగంటున్నారు అనుకోవచ్చు అంటారు ఆయన?
ఆయన కళ్ళగనేది ఏముంది, ఆయనకు కావాల్సింది ధనపిచ్చి ఇంకా వదల్లా. వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు కూడా ఇష్టం వచ్చినట్టుగా సంపాదించాడు 2009 నుంచి 14 దాకా కూడా విపరీతంగా, 2004 నుంచి. ఇప్పుడు అతను సొంతంగా ఇంకా అసలు ఎవరికి అడ్డు అదుపు లేకుండా అతనే సీఎం. దానికి తోడు ఇంక ఆయనకి వంత పడటానికి సజ్జల రామకృష్ణారెడ్డి అని లేకపోతే విజయసాయి రెడ్డి అని ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు. వీళ్ళందరితోటే రాష్ట్రం నడుస్తుంది, ఇంకా ఎవరితోటి ఏం పని లేదు. ఎవరికి మినిస్టర్ పదవి ఇచ్చినా ఎవడు పని చేయడు. వాళ్ళు పని చేయడానికి కూడా ఎవరన్నా ముందుకు వచ్చినా కానీ వాళ్ళది ఏమీ ఉండదు. ఏదైనా సరే ఈ నలుగురు ఐదుగురు రెడ్లలోనే వాళ్ళు చెబితేనే మినిస్టర్ పదవి మినిస్టర్ చేసేవాడు కానీ ఏమి చేయాలంటే వాళ్ళు ఏదైనా గ్రీన్ సిగ్నల్ ఇస్తే తప్ప వీళ్ళు చేయాల్సింది ఏదైనా సరే వాళ్ళ నోట్లోంచి వచ్చింది వీళ్ళు చేయాలా. పేరుకి మినిస్టర్లు బోర్డులు తగిలించుకోవటమే అంతే జరిగేది. ఆయన కళ అంతా కూడా ఏం లేదు. ఈ రకంగా జనం దగ్గర మైనింగ్ మాఫియా అని, ఇసుక మాఫియా, ఈ రకంగా డబ్బులు దోసుకోవడానికి ఆయన కళ. అందుకని ఇంకోసారి రావాలా, ఇంకోసారి చేయాలన్నారు. ప్రజలైతే ఈసారి ఫస్ట్ సారి ఏదో వాళ్ళ నాన్నగారి పేరుని అడ్డం పెట్టుకొని ఒక్కసారి ఒక్కసారి వేశారు. కానీ ప్రజలందరికీ తెలిసిపోయింది నువ్వు చేసే సంక్షేమ పథకాలు ఏంది, నువ్వు చేసే అభివృద్ధి లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేయటం, నువ్వు ఎవడో అంత రాష్ట్రం మొత్తం అప్పులు పాలు చేసావు. ప్రతి ఒక్కదానికి అప్పే, ప్రతి నెల అప్పు తెచ్చుకోవటమేగా. ఏ బ్యాంకులు వాళ్ళైనా ఎన్నాళ్ళు ఇస్తారు? ఇప్పుడు ఇగో నిన్ను నమ్మే స్టేజ్లో వాళ్ళు కూడా లేరు. చివరికి వచ్చింది నీ పరిపాలన అంతమైపోయింది. ప్రజలు కూడా బాగా గుర్తుపెట్టుకున్నారు. ప్రజలు కూడా ఒకటి ఆలోచించాలా, మాయ మాటలు చెప్పి డబ్బులు ఇచ్చి లేదా ఓట్లు కొనుక్కుందామని అనుకుంటున్నాడు. అది కూడా మీరు ఆలోచించండి. నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఇక ఇతనికి ఒకవేళ పొరపాటున మీరు కనుక పొరపాటు చేశారు అంటే మాత్రం అందరం కూడా రాష్ట్రం మొత్తం అధోగతి పాలవ్వాల్సిందే. ఇప్పటికే చాలా నాశనం అయిపోయింది, దాదాపు 20-25 ఏళ్ళు వెనక్కిపోయింది రాష్ట్రం. ఇంకా మీరు కనుక తెలుసుకోకుండా జగన్ మాయ మాటల్లో పడి లేకపోతే డబ్బుకు ఆశపడి ఓట్లేస్తే మాత్రం ఇబ్బంది పడతాం. మీరు అందరూ ఆలోచన చేయండి. తప్పకుండా ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో మంచి రోజులు రావాలని కోరుకుందాం.
మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక నిన్న ఒక సభలో KesineniNani మాట్లాడుతూ, నేను వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యి 60 రోజులైంది, 60 రోజుల్లో అభివృద్ధి అంటే ఎంత జరిగిందా అని నాకు అర్థమైంది. అంటే రిటైనింగ్ వాల్ ఒకటి ఏదైతే కృష్ణలంక రిటైనింగ్ వాల్ అది ఓపెన్ చేయడంతోనే జగన్మోహన్ రెడ్డి విజన్ నాకు అర్థమైంది అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు? అసలు మరి గతంలో చూస్తే కనుక ఇదే KesineniNani 3 గుంతలు పూడ్చలేని జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు కడతాడా అంటూ క్వశ్చన్ చేసిన వ్యక్తి, మరి ఇప్పుడు ఈ 60 రోజుల్లోనే అభివృద్ధి కనిపించింది అంటున్నాడు అంటే కనుక ఎలా చూడాలంటారు దీన్ని?
60 రోజుల్లో అభివృద్ధి ఆయన కనపడిందేమో, పచ్చ కామెరలడికి లోకమంతా పచ్చగా కనపడినట్టు ఆయనకి ఇప్పుడు ప్రజెంటు జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ పదవి ఇచ్చాడు కాబట్టి ఆయనకి లోకమంతా పచ్చగా కనపడి ఆయన కనపడుతుంది పచ్చగా. అందరూ కనపడాలి కదా. ఒక అభివృద్ధి పని చేయాలంటే శంకుస్థాపన చేస్తేనే సరిపోదు. శంకుస్థాపన చేయగానే అభివృద్ధి అయిపోయినట్టేనా అయింది? దాన్ని అమలుపరచాలా. ఇప్పుడు నువ్వు ఉన్న టైంలోనే, Chandrababu గారి టైంలో నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు బెంజీ సర్కిల్ కాడ ఫ్లైఓవర్ ఉంది, ఎన్నాళ్ళు చేశారు? ఎన్ని కష్టాలు పడితే ఆ బెంజీ సర్కిల్ తయారైంది. నువ్వు ఇప్పుడు ఊరక శంకుస్థాపన చేశాడు
రిటర్నింగ్ వాళ్ళు ఆల్రెడీ అప్పుడు 95%
రిటర్న్ ఇవ్వాలి 95% బాబు గారు పూర్తి చేశారు కదా. ఇవాళ నువ్వు వేరే ఇంకా ముందుకు నడపడానికి కొంచెం దూరం శంకుస్థాపన చేస్తే కదా దాన్ని నడపాలి కదా. నువ్వు చివరి రోజులు ఇన్నాళ్ళు గుర్తురాలేదా? 5 ఏళ్ల పాటు అధికారంలో ఉండవు, రిటర్నింగ్ వాళ్ళని కట్టాలని తెలియదా? అంతకుముందు బాబు గారు ఉన్నప్పుడు కట్టించాడు కదా. మరి ఇన్నాళ్ళు ఎందుకు ఎప్పుడు ఎలక్షన్లో ఇక మనం దిగిపోతాం రామన్నప్పుడు జనాన్ని మాయ చేయడం కోసం శంకుస్థాపనలు ఇక్కడ కూడా జరుగుతుంది. గుంటూరులో కూడా ఇప్పుడు రజనీ గారిని ఒక ఆమె వచ్చింది, అయిపోయిన రోడ్లకు శంకుస్థాపనలు ఓపెనింగ్లు పెడుతుంది. ఇప్పుడు కొత్తగా టెండర్లు పిలిచిన వాడికి వర్క్ ఆర్డర్లు వచ్చి రాక తలికినే శంకుస్థాపనలు అంట. ఏమైపోయినాయి ఇవన్నీ కూడా ఇదివరకు ఇవాళ మొదలు పెడుతున్నారు. అంటే శంకుస్థాపన చేయగానే రోడ్లు అయిపోయినట్టేనా? మీరు అసలు అభివృద్ధికి అసలు ఏంటి?
ఎక్కడ అన్నారు? వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారా కాంట్రాక్టర్లకి? ఎంతో అభివృద్ధి చేయాల్సిన ఈ గుంటూరు పట్టణం అయితే మరీ విపరీతంగా డబ్బులు ట్యాక్సుల ద్వారా చాలా వసూలు చేసి ఉన్నారు. ఈ డబ్బులన్నీ ఎటుపోతున్నాయో తెలియట్లా. కాంట్రాక్టర్లు మాత్రం డబ్బులు ఇవ్వట్లేదండి, పనులు చేయమంటే చేయట్లేదు అన్నారు. ఇప్పుడు బలవంతంగా ఎలక్షన్లు వస్తున్నాయని వీళ్ళ చేత శంకుస్థాపనలు పెట్టిస్తున్నారు. మంచిదే, పని ఎంత మట్టి జరుగుద్ది అనేది కూడా తెలియదు. వీళ్ళు శంకుస్థాపన చేయగానే ఎవడు పని చేస్తాడు? ఎవడు చేయడు.
సరే, ఓవరాల్గా చూసుకుంటే కనుక వైఎస్ వివేకా గారి హత్య జరిగి కరెక్ట్గా రేపటితోటి 5 సంవత్సరాలు నిండుతుంది. సొంత చిన్నాన్న కేసు 5 సంవత్సరాలు అయినా సరే హంతకులను ఎందుకు పట్టుకోలేకపోయారంటారు? నా వల్ల కాదు అని చెప్పి సిబిఐకి ఎందుకు అప్పీల్కి వెళ్ళిపోయారంటారు వీళ్ళు?
నా వల్ల కాదని ఎందుకు అంటున్నాడు అంటే దాని అర్థం మీరే అర్థం చేసుకోవాలా. ఒక సీఎంగా ఉండి సొంత బాబాయిని చంపితే కేసు నా వల్ల కాదంటారు. అదే బయట వ్యక్తులు ఎవరైనా కానీ గొడవ పడితే 5 నిమిషాల్లో అసలు వీళ్ళే వైసీపీ వాళ్ళే తంతారు, మళ్ళీ తన్నించుకున్నవాడినే తీసుకెళ్ళి లోనేస్తున్నారు. 5 నిమిషాల్లో ఏమని చేస్తున్నారు వాళ్ళని? వాళ్ళనైతే మర్డర్ చేసిన వాళ్ళు మరి ఇప్పుడు భుజాన్ని వేసుకుని వచ్చాడు వాళ్ళ ఎమ్మెల్సీ ఒకడు, ఎస్సీ, ఒక ఎస్సీని, మరి అతన్ని మరి ఎమ్మటే ఎందుకు ఇది చేయలే, పక్కన వేసుకుని ఎందుకు తిప్పుతున్నావు? అట్లాంటిది నువ్వు నీ బాబాయిని హత్య చేస్తే కనీసం పట్టుకోలేని అసమర్థ పరిపాలన నీ దగ్గర ఉందని ఒప్పుకున్నట్టే కదా నువ్వు నా వల్ల కాదని సిబిఐ కప్పు చెప్తున్నావు అంటే. సిబిఐ కప్పు చెప్పినప్పుడు వాళ్ళ ద్వారా నువ్వు ఎంక్వైరీ చేసి ఎవరు జరిగింది, ఎట్లా జరిగింది అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా? 5 సంవత్సరాలు పట్టుద్దా ఒక వ్యక్తిని హత్య చేస్తే? ఇన్నాళ్ళు కూడా ఎవరు అయిందో తెలుసుకోవడానికి నీకు 5 సంవత్సరాలు పట్టిందంటే నీ రాజకీయ అసమర్థత, నీకు చేతగానితనం, నువ్వు సీఎం సీటుకి అనర్హుడివి.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక సొంత చెల్లెలే అంటుంది. మరి వైఎస్ సునీత గారు ఆల్మోస్ట్ ఆల్ డైరెక్ట్గా చెప్పారు, ఏమైంది ఇది 12 11 కేసులు ఉన్నాయి నా మీద సిబిఐ కేసులు, ఇది 12వది అవుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. అలాగే దీనికి ఇంతకు మించి ముందరికెళ్తే అవినాష్ రెడ్డి పార్టీ మారే అవకాశం ఉంది, బీజేపీలోకి వెళ్తాడు, ఏమవుతుంది అతనికి అంటే అసలు ఇందులో ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్పి డైరెక్ట్గా అనుకోవచ్చు అంటారు.
అది అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి అక్కడ ఏం జరిగింది అనేది మొత్తం అతను తెలుసండి. రేత్రిపూట అతనికి ఫోన్లు వెళ్ళి తెల్లారిపాటికి అన్నీ తెలుసు, తెలియనట్టుగా నటించారు. ముందు కాసేపు ఏమో బాబాయిని హార్ట్ అటాక్ అన్నారు, లేకపోతే ఇంకోటి అన్నారు. తర్వాత చివరికి అంతా బయటపడినాక హాస్పిటల్ వెళ్ళి ఎంక్వైరీ జరిగి అంతా చేసినాక గొడ్డలు వేటు అని చెప్పారు. ఎంత వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఏమీ జరగదు. ఇదంతా చేసిందంతా కూడా ఎవరు ఏంటని తెలుసు. సిబిఐకి అప్పచెప్పితే వీళ్ళ బండారం మొత్తం బయటపడుద్ది. మొన్న వీళ్ళు ఈడీ వాళ్ళు కూడా వచ్చినా కానీ మీరు అంత దౌర్జన్యంగా ఏనాడైనా రాష్ట్రంలో చూసామా? ఈడీ డిపార్ట్మెంట్ వచ్చి ఎంక్వైరీ చేసి వాళ్ళని అరెస్ట్ చేయకపోతే ధర్నాలకు కూర్చొని చేసినప్పుడు నువ్వేం చేస్తున్నావు? నువ్వు సీఎంగా ఉండవు, ఇది మంచి పద్ధతి కాదు, ఇది చేయటం వాళ్ళ పని వాళ్ళని చేసుకుని నేను అంటావా? మామూలు జనం దగ్గర అయితే మాత్రం చట్టం పని సాను చేసకపోయింది అంటావు, కానీ మీకు వర్తించదు. మీ బాబాయిని పట్టుకోవడానికి నీకు లేదా అంత ఆసక్తి ఎందుకు లేదు? దీంట్లో ఏదో ఉంది, వాళ్ళ సొంత మనుషులు సొంత వ్యవహారాలు ఏదో జరిగింది, అతనికి బాగా తెలుసు అవన్నీ కూడా. అందుకని అవన్నీ బయటపడతాయి అనే ఉద్దేశంతో ఈ యొక్క కేసుని పట్టకుండా వదిలేశాడు.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే కనుక ఇంకా ఎలక్షన్లకి ఇంకొక దాదాపు ఎలక్షన్లకే ఒక 50 రోజులు టైం ఉందనుకోగానే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆయన చేస్తున్న ప్రచారాలని అసలు ఎలా చూడాలంటారు? మళ్ళీ నేను రాకపోతే సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయి అంటూ వాలంటీర్ల ద్వారా ఇంటింటికి ప్రచారం చేపించడం కానీ వీటన్నిటిని అసలు ఎలా చూడాలంటారు?
సంక్షేమ పథకాలు అంటేనే తెలుగుదేశం పార్టీ అండి. ఎన్టీ రామారావు వచ్చిన కాడి నుంచి మొదలుపెట్టాడు సంక్షేమ పథకాలు. అంతకుముందు ఏనాడు కూడా మనం ఇన్లా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండా కానీ ఏదో పేదలకి వర్షాలు వచ్చే తుఫాన్లు వచ్చినప్పుడు ఆ పూరిళ్ళు ఏదో ఇటానికి ఇచ్చేది, అది కొద్ది పబ్లిసిటీగా ఉండేది వాళ్ళ గవర్నమెంట్లో. సంక్షేమ పథకాలు అంటూ వస్తే ఎన్ని అన్న ఎన్టీఆర్ గారు వచ్చిన కాడించే సంక్షేమ పథకాలు వచ్చినాయి. ఇవాళ కొత్తగా వీళ్ళు చెప్పేదేం లేదు. తెలుగుదేశం పార్టీలో అనేక సంక్షేమ పథకాలు చేశాం, అవన్నీ కూడా నువ్వు రద్దు చేసి నవరత్నాలను పేరు పెట్టి జనాన్ని మాయ మాటలు చెప్పేసి ఏదో ఇచ్చి తూతు మంత్రంగా ఇయటం కొన్ని ఇయటం, 1 లక్ష మందికి నువ్వు ఇచ్చావంటే 2 లక్షల మంది నీ సొంతంగా నీ దానికి ఖజానాకి వెళ్ళిపోతున్నాయి. అది ఏ రకంగా వెళ్తున్నాయి మీ అందరికీ తెలిసిన విషయమే. నువ్వేం సంక్షేమం చేస్తున్నావో అలానే సంక్షేమ పథకాలు చెప్పుకునే అర్హత అసలు మీకు లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. సంక్షేమం అంటే తెలుగుదేశం అనేది ప్రజలందరికీ తెలుసు. నిన్ను ఒక్కసారి నమ్మారు, ఏదో చూద్దాం చేస్తాడని, అంతేగాని నీ వల్ల ఏమీ కాలేదు. నువ్వు ఈ సంక్షేమ పథకాలు ఎన్ని చెప్పినా మళ్ళీ ఇంకా నేనుంటేనే సంక్షేమం అనే మాటలు మాట్లాడినా కానీ జనం నమ్మే పరిస్థితిలో లేరు.